పాపములో పుట్టాను, పాపములో జీవిస్తున్నాను, ఈ పాపం వలన వచ్చు జీతము మరణము అని నాకు అర్థమైనప్పుడు, నా ఆలోచన సరికాదు అయినప్పుడు, నా హృదయ స్థితి మంచిది కాదు అని అనుకున్నప్పుడు, నా మాట తీరు మంచిది కాదు, నా ఆలోచన మంచిది కాదు, నా క్రియలు మంచివి కాదు అని నాకు అర్థమవ్వనంత వరకు దేవునికి కృతజ్ఞత కలిగిన జీవితం జీవించలేనే లేము. అవసరం కొరకు కాదు క్రీస్తు వారు ఉండేది కదండి. ఆర్థికంగా నన్ను బలపరచడానికి, లేకపోతే ఆర్థికంగా నన్ను బయటికి తీసుకొని వచ్చాడనో, అనారోగ్యం నుంచి నన్ను విడిపించాడనో, వీటన్నిటికీ బయట మార్గాలు ఉన్నాయి. అనారోగ్యం ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తే బాగుపడతాం. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు కా ఏదన్నా బ్యాంకులకు వెళ్తే లోన్ తీసుకొని, లేకపోతే ఇంకొక పని చేసి అప్పు చేసి ఏదో ఒకటి బతకొచ్చు. ప్రతి సమస్యకు లోకంలో సమాధానం ఉంది, కానీ ఒకదానికి మాత్రమే సమాధానం లేదు. నరకము నుంచి తప్పించేవాడు ఎవరు లేరు కదా. ఆలోచించేద్దాం.